ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANASEVA TELUGU YouTube channel. Friends, మీ అందరికీ తెలుసు, నేను నిన్న ఈ యొక్క ప్రీ ప్రైమరీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వీడియోనైతే చేసి పెట్టడం జరిగింది. ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను వీడియో రూపంలో చేయడం జరిగింది. ఆ వీడియో కింద చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే మా జిల్లా ఇన్ఫర్మేషన్ కూడా చెప్పండి బ్రదర్ అని చెప్పేసి చాలామంది కామెంట్ అయితే చేశారు. నేను మీకు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వేల జాబ్స్ ఎక్కడెక్కడ వేకెన్సీ ఉంది, ఏ ఏ మండల కేంద్రంలో ఏ గ్రామంలో ఈ యొక్క పోస్ట్ అనేది వేకెంట్ రూపంలో ఉంది అనేటటువంటి సమాచారాన్ని అందించడంతో పాటుగా ఏ ఏ జిల్లాలకి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది, ఈ యొక్క డేట్ వచ్చేసి ఎప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవడానికి ఉంది అనేటటువంటి పూర్తి విషయాలని కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే క్లారిటీగా ప్రతి అంశం అయితే మీకు అర్థమవడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వస్తుంది, అక్కడ హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. మీ యొక్క హైప్ పాయింట్స్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మనకి వచ్చినటువంటి నోటిఫికేషన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ తేదీ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున రిలీజ్ అవ్వడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం కుమురంభీం ఆసిఫాబాద్ పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నలభై ఒక్క పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక తరగతులు నిర్వహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ నలభై ఒక్క పాఠశాలలలో అనుమతులనైతే ఇవ్వడం జరిగింది ఆసిఫాబాద్ జిల్లాలో. ఇక్కడ ప్రతి పాఠశాలకి ఒక ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ మరియు ఒక ఆయా పోస్టులకి మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నటువంటి వారు ఇన్స్ట్రక్టర్ అప్లై చేసుకుంటారు. ఏడవ తరగతి పాస్ అయి ఉన్నటువంటి వారు ఆయా అప్లై అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆసక్తి గల అభ్యర్థులు ఎంపిక చేసిన నలభై ఒక్క పాఠశాలల్లో ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలలోగా దరఖాస్తులను అందజేయవలసిందిగా తెలియజేయడమైనది. ఇక్కడ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఆసిఫాబాద్ నలభై ఒక్క స్కూళ్ళలో మీరు ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఇరవై ఐదవ తారీఖు రోజు పది గంటలలోగానే దరఖాస్తులు అందజేయాలి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీరు దరఖాస్తుని అందజేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్ అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వాలి. దాన్ని ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మన గ్రూప్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్, మీరు అక్కడ జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన ఫామ్ పీడిఎఫ్ అనేది కూడా నేనైతే ఇవ్వడం జరుగుతుంది. దరఖాస్తు సమర్పించేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరై రెండు సెట్ల జిరాక్స్ ప్రతులను జత చేయవలసిందిగా సూచించడం అయినది. అభ్యర్థుల వయోపరిమితి పద్దెనిమిది నుండి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఉండవచ్చు. ఎస్సీ ఎస్టీ మహిళలకి ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ పర్సన్లకి మూడు సంవత్సరాలు, దివ్యాంగ మహిళలకి పది సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. ఎంపిక చేసిన నలభై ఒక్క పాఠశాలల జాబితా జతపరచనైనది. జిల్లా విద్యాశాఖ అధికారి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్కి ఈ నలభై ఒక్క పాఠశాలల పేర్లు స్కూల్ నేమ్తో సహా కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్కూల్ కోడ్ని కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఈ యొక్క ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ బయోడేటా ఫామ్ అని చెప్పేసి ఉంది కదా, అప్లికేషన్ ఫామ్ అయితే ఇది. ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేసినటువంటి దీనికి మీ యొక్క ఆధార్ కార్డుని జత చేయాలి. అదేవిధంగా మీ యొక్క నేటివ్ సర్టిఫికెట్ని కూడా జత చేయవలసి ఉంటుంది. దానితో పాటుగా మీరు ఇన్స్ట్రక్టర్కి అప్లై చేస్తే ఇంటర్మీడియట్ సర్టిఫికెట్, ఎస్ఎస్సి సర్టిఫికెట్ జత చేయాలి. లేదు ఆయాకి అప్లై చేసినట్టయితే సెవెంత్ సర్టిఫికెట్ అనేది అప్లై చేయాలి. వాటితో పాటుగా మీరు బోనఫైడ్ సర్టిఫికెట్స్ అయితే అప్లై చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఆసిఫాబాద్ జిల్లాలో మీ యొక్క ఇప్పుడు నేను ఏదైతే స్కూల్ నేమ్స్ చూపెట్టానో ఈ స్కూళ్ళలో ఏ స్కూల్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ స్కూల్లోనే అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ గారికి అయితే అప్లికేషన్ ఇవ్వవలసి ఉంటుంది. ఇక మనం మిగతా జిల్లాలు ఎక్కడెక్కడ నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి అంటే ఇప్పటి వరకు మూడు నోటిఫికేషన్స్ మాత్రమే, మూడు జిల్లాల నోటిఫికేషన్స్ మాత్రమే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఒకటి కొమరంభీం ఆసిఫాబాద్, రెండు మంచిర్యాల జిల్లా, మూడు నిర్మల్ జిల్లా. ఇక్కడ మంచిర్యాల జిల్లా వాళ్ళు కూడా మీరైతే మీకు సెలెక్ట్ అయినటువంటి పాఠశాలలోనే అప్లికేషన్ అనేది ఇవ్వాలి. నిర్మల్ జిల్లా వాళ్ళకి మాత్రం డిఫరెంట్గా డిఈఓ ఆఫీస్లో మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని అయితే గమనించాలి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏ స్కూల్లో వేకెన్సీస్ అనేది ఉన్నాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇక్కడ చూపిస్తాను. వీడియోని కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా వెయ్యి స్కూళ్ళనైతే సెలెక్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ వెయ్యి స్కూళ్ళలో మనకైతే రెండు వేల పోస్టులు ఉండడం జరుగుతుంది. వెయ్యి మంది ఇన్స్ట్రక్టర్లు, వెయ్యి మంది ఆయాల పోస్టులు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండడం జరుగుతుంది. అయితే ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఏ స్కూల్లో ఉన్నాయి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం చూసినట్టయితే ఇది ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే మనకు స్కూళ్ళ వివరాలు కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే మీ యొక్క గ్రామం పేరు ఇందులో ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నేనైతే మీకు దీన్ని ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు స్కూల్ వైజ్ చూడొచ్చు. Schools list for starting pre primary sections during the year twenty twenty five twenty six. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, ఈ విధంగా ప్రతి జిల్లాకి సంబంధించినటువంటి మీ యొక్క విలేజెస్కి సంబంధించి సెలెక్టెడ్ అయినటువంటి స్కూల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా మనకి పంపించడం అయితే జరిగింది. సో ఇందులో మీ యొక్క స్కూల్ పేరు ఉన్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ మూడు జిల్లాలకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మీ జిల్లా పేరుని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే నేను మీ జిల్లా ఇన్ఫర్మేషన్ కూడా అందించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ పీడిఎఫ్లో మీ యొక్క గ్రామ పేరు, మీ యొక్క స్కూల్ పేరు ఉందా లేదా అనేటటువంటి పూర్తి వివరాలని మీరైతే చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.